ఫ్యాక్ట్ నెంబర్ వన్, ఎందుకు స్నీజ్ చేసినప్పుడు కళ్ళు మూసుకుపోతాయి? స్నీజ్ సమయంలో మన బాడీ పైన ఎక్కువ ప్రెషర్ పడుతుంది. కళ్ళు ఓపెన్ గా ఉంటే ఆ ప్రెషర్ అంతా మన కాళ్ళ నర్వ్స్ పైన పడుతుంది. కాబట్టి మన బాడీ రిఫ్లెక్స్ యాక్షన్ గా ఆటోమేటికల్లీ మన కళ్ళను క్లోజ్ చేస్తుంది. ఇది మన కళ్ళను నేచురల్ గా ప్రొటెక్ట్ చేసే system. Fact number two, moon మీద నీల్ ఆర్మ్స్ట్రాంగ్ వేసిన ఫుట్ ప్రింట్స్ ఇవాల్టికి అలాగే ఉన్నాయా? పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చంద్రుడి పైన అడుగు పెట్టినప్పుడు వేసిన ఫుట్ ప్రింట్ ఇవాల్టికి అలాగే ఉన్నాయి. ఎందుకంటే అక్కడ విండ్, రెయిన్, ఎయిర్ లాంటివి లేవు. ఒకసారి మార్క్స్ వేస్తే కొన్ని వేల సంవత్సరాల పాటు అలాగే ఉంటాయి. Fact number three, tooth tube వెనుక కలర్ స్క్వేర్ కు ఎప్పుడైనా గమనించారా? చాలా మంది అనుకునే మిత్ ఏమిటంటే రెడ్ అంటే హైలీ కెమికల్ అని, గ్రీన్ అంటే న్యూట్రల్ అని అనుకుంటారు. కానీ అది తప్పు. ఆ కలర్ స్క్వేర్ అనేది మిషన్ కోసం ఉపయోగిస్తారు. ఎక్కడ కట్ చేయాలో, ఎక్కడ సీల్ చేయాలో సూచించడానికి ఆ కలర్ స్క్వేర్స్ ని ఉపయోగిస్తారు, అంతే. దానికి మన హెల్త్ కి ఎలాంటి సంబంధం లేదు. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, మీ స్మార్ట్ ఫోన్ ఛార్జింగ్ పోర్ట్ దగ్గర ఉండే చిన్న హోల్ ని ఎప్పుడైనా గమనించారా? అది ఎందుకోసం ఉంటుందో మీకు తెలుసా? చాలా మంది దాన్ని డిజైన్ కోసం అని అనుకుంటారు, కానీ అది డిజైన్ కోసం కాదు. ఇది నిజానికి నాయిస్ క్యాన్సలేషన్ మైక్. మీరు కాల్ చేస్తున్నప్పుడు హెవీ ట్రాఫిక్ లేదా క్రౌడ్ సౌండ్ ఉంటే అది నాయిస్ ని ఫిల్టర్ చేసి అపోజిట్ పర్సన్ కి వాయిస్ కి క్లియర్ గా వినిపించేలా చేస్తుంది. అంటే మీ క్లియర్ వాయిస్ వెనుక ఉన్నటువంటి రహస్యం ఈ చిన్న హోల్. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, ఎప్పుడైనా ఆలోచించారా సీలింగ్ ఫ్యాన్ లో మూడు రెక్కలు మాత్రమే ఎందుకు ఉంటాయని? ఎప్పుడైనా ఆలోచించారా ఎందుకు సీలింగ్ ఫ్యాన్ లో మూడు రెక్కలు మాత్రమే ఉంటాయి, ఐదు లేదా రెండు లేదా నాలుగు లాంటి రెక్కలు ఎందుకు ఉండవు? నిజానికి మూడు రెక్కలు మాత్రమే ఫ్యాన్ ని పర్ఫెక్ట్ గా బ్యాలెన్స్ చేస్తాయి. అలాగే పవర్ కన్సంప్షన్ అనేది కూడా తక్కువగా ఉంటుంది. ఎక్కువ రెక్కలు ఉంటే ఎక్కువ నాయిస్ వస్తుంది, అలాగే పవర్ కన్సంప్షన్ కూడా పెరుగుతుంది, దాంతో పాటుగా స్పీడ్ తగ్గుతుంది. అందుకే చాలా వరకు ఫ్యాన్స్ కు కేవలం మూడు రెక్కలు మాత్రమే ఉంటాయి. Fact number six, phone charger black box ఎందుకు వేడెక్కుతుందో మీకు తెలుసా? మీ చార్జర్ మీ ఫోన్ చార్జర్ లో ప్లగ్ దగ్గర ఉండే బ్లాక్ బాక్స్ వేడెక్కుతుందా? అందులో ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది. కరెంటును హై వోల్టేజ్ నుండి లో వోల్టేజ్ కి కన్వర్ట్ చేస్తుంది. ఈ ప్రాసెస్ లోనే హీట్ జనరేట్ అవుతుంది. అందుకే ఫోన్ ప్లగ్ దగ్గర ఉండే బ్లాక్ బాక్స్ వేడెక్కుతుంది. నెంబర్ సెవెన్, బ్రష్ బ్రిసిల్స్ ఎందుకు మూడు నెలల తర్వాత చెదిరిపోతాయి? మీరు రెగ్యులర్ గా ఒకే బ్రష్ ను మూడు నెలల కంటే ఎక్కువ వాడినట్టయితే ఈ విషయాన్ని మీరు గమనించి ఉంటారు. ఇది కంపెనీ డిజైన్ ఫాల్ట్ కాదు. science ప్రకారం మూడు నెలల కంటే ఎక్కువ ఒకే బ్రష్ ని వాడితే జెమ్స్ ఎక్కువగా ఉంటాయి. అందుకే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కూడా ప్రతి మూడు నెలలకు ఒకసారి బ్రష్ మార్చాలని సూచిస్తుంది. బ్రష్ బ్రిసిల్స్ చెదిరిపోయాయి అంటే దాని అర్థం కొత్త బ్రష్ కొనాలని. నెంబర్ ఎయిట్, మీరు ఎప్పుడైనా గమనించారా రిఫ్రిజిరేటర్ లో లైట్ ఎప్పుడు టాప్ లోనే ఉంటుందని? మీరు రిఫ్రిజిరేటర్ లో ఎప్పుడైనా లైట్ సైడ్ లో లేదా బాటమ్ లో ఉండడం చూసారా? ఇప్పుడు టాప్ లోనే ఉంటుంది. ఎందుకంటే మనం ఫ్రిడ్జ్ ఓపెన్ చేసిన ప్రతిసారి ఎక్కువ టాప్ లోనే చూస్తాం కాబట్టి. లైట్ టాప్ లో ఉండడం వల్ల ఒకేసారి ఫ్రిడ్జ్ మొత్తం క్లియర్ గా కనిపిస్తుంది. Number nine, wired ear phones లో ఒక వైర్ చిన్నగా మరియు ఇంకొక వైర్ పెద్దగా ఎందుకు ఉంటుంది? ఇది డిజైన్ మిస్టేక్ కాదు. పంతొమ్మిది వందల తొంభైలో జపాన్ లో ట్రైన్ లో వాడిన వాక్మెన్ కల్చర్ నుంచి వచ్చింది. స్మాల్ వైర్ ని దగ్గర చెవిలో పెట్టాలి, పెద్ద వైర్ ని మెడ వెనుక నుండి తీసుకొని మరో చెవిలో పెట్టాలి. ఇలా చేస్తే వైర్స్ గజిబిజి కాకుండా సరిగ్గా ఉంటాయి. ఇయర్ ఫోన్స్ తీసేసినప్పుడు అవి మెడకు వేలాడుతూ ఉంటాయి.
దీనినే నెక్ కేబుల్ స్టైల్ అంటారు. కన్వీనియన్స్ తో పాటు స్టైల్ ని కూడా యాడ్ చేశారు. చూసారా, మనం రోజు వాడే చిన్న చిన్న వస్తువుల వెనుక ఎంత పెద్ద science హిస్టరీ దాగి ఉందో. మీకు ఏ ఫ్యాక్ట్ బాగా నచ్చిందో కామెంట్ లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.